టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్కి స్వాగతం. కడప జిల్లా కమలాపురం మండలం ఎర్రగుడిపాడు గ్రామంలో ఏర్పడిన కలుషితమైన తాగునీటితో ప్రబలిన విష జ్వరాలు విషయంపై స్పందించిన మాల మహానాడు జిల్లా అధ్యక్షులు చెవుల తిరుపాల్ మాట్లాడారు. వాంతులు విరేచనాలతో ప్రొద్దుటూరు, కడప ప్రైవేట్ హాస్పిటల్లో చేరుతున్న గ్రామ ప్రజలు తానే స్వయంగా ఇద్దరు ముగ్గురిని తన ఆటోలో హాస్పిటల్లో చేర్పించామని, అంబులెన్స్కు కాల్ చేసి మరికొంతమందిని హాస్పిటల్కు పంపారని, అయితే స్పందించిన జిల్లా వైద్యాధికారి నాగరాజు యంత్రాంగం ఆదివారం ఎర్రగుడిపాడు గ్రామంలో పర్యటించినందుకు కృతజ్ఞతలు తెలుపుతూ అక్కడ మెడికల్ క్యాంపు ఏర్పాటు చేయాలని, ప్రజలకు పరిశుభ్రతపై అవగాహన కల్పించాలని, అలాగే ప్రధాన వీధుల్లో డ్రైనేజీ నీరు నిల్వకుండా, తాగునీరు ఎక్కడ కలుషితం కాకుండా, అలాగే విష జ్వరాలు ఉన్న చోట బ్లీచింగ్ పౌడర్ మురికి గుంటల్లో కెమికల్స్ కలిపి దోమలు లేకుండా చేయాలని టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్ ద్వారా సంబంధిత అధికారులను కోరారు.
నా పేరు తిరుపాల్, కడప జిల్లా మాలమహానాడు జిల్లా అధ్యక్షుడు నేను. మరి ఈరోజు ఎర్రగుడిపాడు గ్రామంలో మరి వాంతులు విరేచనాలతో చాలామంది ఆసుపత్రులు పాలయ్యారు. ఇది వారం నుంచి జరుగుతూ ఉంది. వారం నుంచి కూడా ఏ ఒక్క అధికారి కూడా స్పందించలేదు. నేను పంచాయతీ సెక్రటరీ గారికి కూడా ఫోన్ చేసి ఈ విధంగా ఉన్నాయి గ్రామంలో, మరి ఏంటి పరిస్థితి అంటే వైద్యాధికారులు వస్తున్నారని చెప్పి అన్నారు. కానీ ఈ యొక్క వాంతులు విరేచనాలు అనేటివి మరి ఏ విధంగా వచ్చాయో తెలియదు, కానీ ఇంటికి ఒకరు ఈ విధంగా ఉన్నారు. నా సొంత ఆటోలోనే ఇద్దరు నేను తీసుకెళ్ళి ట్రీట్మెంట్ ఇప్పించి తీసుకొచ్చాను. మరొక ఇద్దరిని వన్ నాట్ ఎయిట్ ఫోన్ చేసి రాత్రి పన్నెండు గంటల సమయంలో వారిని వన్ నాట్ ఎయిట్ ఎక్కించడం జరిగింది. మరి ఈ విషయము జిల్లా అధికారుల దృష్టికి వెళ్ళిందో తెలియదు, కానీ మరి ఈరోజు అనగా ఆదివారం ఉదయం నుంచి అధికార బృందం అంతా కూడా ఎర్ర ఎర్రగుడిపాడు గ్రామంలో ఉంది. మంచిదే, సంతోషం. మరి ఈ విషయాన్ని స్పందించి వచ్చినట్టు విద్యా వైద్యాధికారులందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఇంకొక విషయం ఏంటంటే, సచివాలయంలో పనిచేసేటువంటి సిబ్బంది ఏఎన్ఎం కానీ మరి వారం రోజుల నుంచి ఇక్కడ జరిగేటువంటి విషయాలన్నీ గమనించకుండా నిర్లక్ష్యంతో ఈ విధంగా చేశారు. మరి కొంతమంది నాయకులు కూడా వాళ్ళ కంప్లైంట్ చేయడం జరిగింది. నేను కూడా కంప్లైంట్ చేశాను. మరి ఈ విషయాన్ని ఎందుకు ఇంత నిర్లక్ష్యం చేశారు అంటే ఒకరిద్దరు చనిపోతే కానీ స్పందించరా అనేది నేను ఆలోచన చేశాను. చేయి దాటిపోయిన తర్వాత పరిస్థితి ఎట్లా ఉంటుందో మనకు తెలియదు కదా.
మరి ముందుగా ఎందుకు స్పందించలేదు? కావలసినటువంటి సామగ్రిని ఎందుకు దగ్గర పెట్టుకోలేదు? ఈ వర్షాకాలంలో కలుషిత నీరు, మరి దోమలు ఇవన్నీ కూడా మరి బ్లీచింగ్ పౌడర్ చల్లమని కదా మేము చాలాసార్లు చెప్పాం, కానీ చల్లలేదు. ఈరోజు మరి డిహెచ్ఎం డిఎంహెచ్ఓ గారు కూడా ఎర్రగుడిపాడు గ్రామానికి రావడం జరిగింది. మరి ఆర్డబ్ల్యూఎస్ ఏఈ గారు కూడా రావడం జరిగింది. వైద్య బృందం మరి ఎంపీడీఓ గారు కూడా, ఇన్ఛార్జ్ ఎంపీడీఓ గారు ఎంపీడీఓ గారు కూడా వచ్చారు. మంచిది, సంతో సంతోషం. మరి ఇంతటితో ఇది ఆగిపోకుండా ఈ యొక్క అనారోగ్య పరిస్థితి నుంచి వాళ్ళు కోలుకునేంత వరకు అధికార బృందం అంతా ఇక్కడనే ఉండి వారికి సరైనటువంటి సమయంలో వైద్యం చేయాలనేది నేను కోరుకుంటున్నాను జిల్లా అధ్యక్షునిగా. ఇంతవరకు నేను ఎవరి మీద ఎలాంటి కంప్లైంట్ చేయలేదు, కానీ ఈ గ్రామంలో ఈ విధంగా జరిగినప్పుడు అధికారులు కూడా దాన్ని స్పందించి తగినటువంటి చర్యలు తీసుకోవాలనేది నా ఉద్దేశం. మరి వైద్య బృందం అంతా కూడా ఈరోజు వచ్చి ఉన్నారు. వారికి ప్రత్యేకమైన మాలమహానాడు తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. మరి ఏఎన్ఎం గారు వచ్చి నాలుగు నెలలు అవుతా ఉంది. ఎక్కడ గ్రామంలో సందర్శించి తిరిగినటువంటి దాఖలాలు లేవు. నేనే షుగర్ చెకప్ చేసుకుందామని చెప్పేసి సచివాలయానికి వెళ్ళినప్పుడు మేడం గారేమో ఇక్కడ మిషన్లు లేవండి, చెకప్ చేసేదానికి కుదరదండి అని చెప్పేసి అన్నారు. మరి తగిన సామగ్రి ఎందుకు ఇవ్వలేకపోతున్నారు? ఇది వాస్తవమేనా? కాబట్టి ఈ విషయం పైన జిల్లా యంత్రాంగం చర్య తీసుకొని తగినటువంటి చర్యలు తీసుకొని మరి ఇక్కడ ఉన్నటువంటి అనారోగ్యాలకు దృష్టిలో ఉంచుకొని వారికి మంచి వైద్య సేవలు అందించాలని నేను ప్రత్యేకంగా కృతజ్ఞత తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్.
జై భీమ్.